నమస్తే అండి, యూట్యూబ్ మిత్రులకు నమస్కారాలు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ మొక్క పేరు నల్లేరు. దీనిని మనకు అనేక రకాలైన ఆయుర్వేదిక ఉపయోగాలు ఉంటాయి. అయితే ఈరోజు మనము దీన్ని మరుగుమందులో ఏ విధంగా ఉపయోగిస్తారనేది ఈ వీడియోలో మీకు చెప్పబడుతుంది. మీరు ఫస్ట్ టైం మా వీడియో చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఏ మనిషి అయితే మన మాట వినాలి, మన దారిలోకి రావాలి, మనతో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అనుకుంటామో ఆ మనిషికి ఈ మరుగుమందు అనేది పెట్టాలండి. దీనిని మనము వాళ్ళకి ఏదైనా తినే తాగే ఆహార పదార్థాల్లో కలిపేసి కడుపుకు పెట్టవచ్చు. ఈ రకంగా వీలు కాదు అనుకుంటే వాళ్ళకు తగిలేటట్లుగా పూయవచ్చు. ఈ రెండు విధానాల్లో కడుపుకు పెట్టే విధానమే మనకు బెస్ట్ విధానం అంటే తొందరగా రిజల్ట్ వస్తుంది. మీరు మీ ఇంట్లో మీ భార్యతో సమస్య, భర్తతో సమస్య, ప్రేమించిన వ్యక్తులు మీ మాట వినటం లేదు, లెక్క చేయటం లేదు, వాళ్ళ గురించి ఆలోచన రావటం, వాళ్ళు దగ్గర ఉండాలి అనుకోవటం అని అనుకుంటున్నప్పుడు ఈ మరుగుమందు ప్రయోగం అనేది మీరు ఒకసారి మీరు చేసి చూడండి. దీనితో పాటు మేము ఈ మందు పెట్టలేము అనుకున్న వాళ్ళకి వశీకరణ మంత్ర ప్రయోగ విధానము ద్వారా ఆ వ్యక్తి మీ దగ్గరికి వాళ్ళంతటే వాళ్ళు రావాల, వాళ్ళంతటే వాళ్ళు మీతో మాట్లాడడం, మీకు దగ్గర కావటం చేస్తాము. మీరు గతంలో ఏదైనా ఈ ప్రయోగము చేసి మీరు ఇబ్బంది పొంది దీని మీద నమ్మకం లేకుండా ఉంటే, ఒకవేళ మీ దగ్గరలో ఈ మూలిక ఉన్నను ఇక్కడ గురువుగారి నెంబర్ ఇచ్చాను, దేవయ్య గారు, వాళ్ళకు ఒకసారి కాల్ చేసి మీ సమస్య దానికి సమాధానాలు పొందగలరు.